రామాక్షర. నాది టెన్త్ క్లాస్ అయిపోయింది. మాది రాచర్ల బొప్పాపూర్, రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను డ్రాయింగ్ అనేది నేను ఫిఫ్త్ క్లాస్ అయిపోయిన తర్వాత కరోనాలో స్టార్ట్ చేశాను. నేను దాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఇంప్రూవ్ చేసుకుంటూ మండల్, డిస్టిక్ అండ్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా, స్టేట్ వరకు వెళ్ళాను. మా టీచర్స్ అండ్ పేరెంట్స్ నాకు ఎంతో సపోర్ట్ చేశారు. నేను ఫ్యూచర్లో ఫ్యాషన్ డిజైనింగ్ అవ్వాలని అనుకుంటున్నాను. దానికి ఈ డ్రాయింగ్స్, నా టాలెంట్ని రెండు కలిపి ఫ్యాషన్ డిజైనింగ్ని ఇంకా బాగా చేయాలని అనుకుంటున్నాను. సొసైటీకి హెల్ప్ అయ్యే మెసేజ్ ఇచ్చే విధంగా Viksit Bharat, a vision for twenty forty seven, renewable energy resources, Swachh Bharat, my vision for India, ఇలాంటి టాపిక్స్ మీద నాకు డ్రాయింగ్ వేయడం నాకు చాలా ఇష్టం. అండ్ ఇవి ఇంట్రెస్ట్ ఇవి వేయడం వల్ల సో సొసైటీకి ఎంతో కొంత మెసేజ్ ఇచ్చిన వాళ్ళం అవుతామని ఇలాంటివి మీద నేను ఎక్కువ డ్రాయింగ్ చేస్తూ ఉంటాను. డ్రాయింగ్తో పాటు నేను క్యాషియో కూడా నేర్చుకున్నాను.
మళ్ళీ పక్క జరుగు, పక్క జరుగు.
ఇది నాకు ఇది కూడా నేర్చుకోవడం అంటే నాకు ఇష్టం.
చీకటి వస్తుంది, వెలుతురు.
ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు కరోనా టైంలో ఇది కూడా నేర్చుకున్నాను. ఇది నాకు ఇష్టము.
ఒక స్టోరీ
మా డాడీ వల్ల నేను నేర్చుకున్నాను. మా పేరెంట్స్ కూడా దీనికి నాకు ఎంతో సపోర్ట్ చేశారు. నాకు ఇది మా తాతయ్య గారు నేర్పించారు. దీనిలో కూడా నేను డిస్టిక్ లెవెల్లో పార్టిసిపేట్ చేశాను.
ఒక దగ్గర పేరు రామదామోదర్. మా కూతురు కరోనా కరోనా టైంలో ఆమె డ్రాయింగ్పై ఇంట్రెస్ట్ కుదిరింది. అప్పటి నుంచి మేము డ్రాయింగ్ సంబంధించినటువంటి ఐటమ్స్ కానీ అవి ఇవన్నీ తెచ్చిచ్చిన ఆమె చాలా ఇప్పుడు గ్రామ లెవెల్, మండల్ లెవెల్, స్టేట్ లెవెల్ దాకా పోయింది, డిస్టిక్ లెవెల్ దాకా మంచిగా ఆమెకు దానికి సంబంధించినటువంటి ఇంట్రెస్ట్ బాగుండే వాటికి మేము ప్రోత్సహించినాం. తర్వాత ఆమె ఫ్యాషన్ డిజైనింగ్ నుంచి పోవాలని ఆమె చాలా ఇంట్రెస్ట్గా ఉంది. దానికి గవర్నమెంట్ కానీ అట్లాంటిది ఏదైనా ప్రోత్సహిస్తే అటువంటి ప్రో మేము సహకరిస్తామని కోరుకుంటున్నాము. గ్రామ mandal level, district level, state లెవెల్లో ఆమెకు ప్రైజులు రావడం వలన మాకు చాలా సంతోషం, గర్వకారణంగా ఉంది.
నా పేరు రామకృష్ణవేణి. మా అమ్మాయి రామాక్షర. ఆమె ఫిఫ్త్ క్లాస్లో కరోనా టైంలో డ్రాయింగ్ వేయడం స్టార్ట్ చేసింది. ఆమెకు ఇంట్రెస్ట్ పెరిగి రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో డ్రాయింగ్ కాంపిటీషన్లో పాల్గొంది. అందులో సర్టిఫికెట్స్, చిన్న చిన్న మెమోటోలు కూడా వచ్చినాయి. అవన్నీ వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక ముందు కూడా ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తర్వాత టైం సరిపోదు.
ఆ, ఇంక అదే వాడుతుంది.
ఇదే వాడుతుంది.
బొమ్మలు గీసాను.
మొత్తం లెక్క.
సవ్య.
రేపు నుండి చూడు.
ముందరకనే.
లేకపోయా తీసినా.